తెలుగు అక్షరానికి సరికొత్త నడక నేర్పిన దార్శనికుడు. తెలుగు పత్రికల్లో నిశ్శబ్ద విప్లవానికి బాటలు వేసిన మార్గదర్శి. అక్షరాలతో అనునిత్యం ప్రయాణించే సాహితీ బాటసారి. అలుపెరుగని ప్రయాణం, సృష్టించిన చరిత్ర అనితర సాధ్యం. 1936 నవంబర్ 16న కృష్ణా తీరాన జన్మించిన రామోజీరావు ప్రపంచానికి స్ఫూర్తిని మరోసారి పరిచయం చేశారు. పత్రికలు, వ్యాపారాలు, కళలు, ప్రతిష్టాత్మక రామోజీ ఫిలిం సిటీ నిర్మాణం. రామోజీరావు సృష్టించిన, సృజించిన చరిత్ర ఘనత విశ్వవ్యాప్తం. ఈనాడు, చతుర, విపుల, తెలుగు వెలుగు సృష్టించిన సాహితీ వెలుగులు, అందించిన ఆణిముత్యాల్లాంటి చిత్రాలు, మయూరి, ప్రతిఘటన, మౌన పోరాటం, ఎన్నో ఎన్నెన్నో. రామోజీరావు పుట్టినరోజు, జాతీయ పత్రికా దినోత్సవం ఒకే నెల, ఒకే రోజు. కాకతాళీయమే అయినా స్ఫూర్తిని చేకట్టం. స్ఫూర్తి ప్రదాతకు జన్మదిన శుభాకాంక్షలు.